Hi, welcome to my channel awesomecreators. ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో ఏంటి అంటే రాసి ఉసిరికాయలతో మురబ్బా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ మురబ్బా ఎలా తయారు చేస్తారు, దీని వలన ఉపయోగం ఏంటి అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. ఈ పండు జీర్ణగ్రంథులు మరియు ఆహారం యొక్క జీర్ణక్రియకు సహాయపడుతుంది. ఇది ఉసిరికాయతో తయారు చేయబడినటువంటి తీపి పదార్థం. ఇది సంవత్సరం పొడవునా కూడా మనము దీన్ని ఉపయోగించుకోవచ్చు. సాధారణంగా మధుమేహం, కొలెస్ట్రాల్ ఉన్నవాళ్ళు, గుండె సమస్య ఉన్నవాళ్ళు ఇది రోజు ఒకటి తింటే సమస్యలకు దూరం కావచ్చు. మరి ఈ మురబ్బాను ఎలా తయారు చేస్తారు అనే విషయం గురించి ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా మురబ్బాను తయారు చేయడానికి కావలసిన వస్తువులు బెల్లం అండి, చక్కగా తరుక్కొని ఇలా పక్కన పెట్టుకోవాలి. అటు తర్వాత ఉసిరికాయలకి ఉసిరికాయలను బాగా కడుక్కొని ఇలాగా సన్న సన్న ఘాట్లు పెట్టుకుంటూ పక్కన పెట్టుకోవాలి. ఈ ఉసిరికాయలు మనకి సీజన్ సీజన్లోనే దొరుకుతాయండి. సీజన్ తర్వాత మనకి దొరకవు. కాబట్టి ఇలా మనం మురబ్బాలాగా తయారు చేసుకుని రోజు ఒకటి తింటే హెల్త్కి చాలా మంచిదనమాట. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. తరుక్కున్న ఉసిరికాయలను ఒక గిన్నెలో నీళ్లు పోసి ఆ గిన్నె పైన మరో గిన్నెలో ఈ ఉసిరికాయలను వేసి ఆవిరి పట్టేలాగా ఉడకపెట్టాలి. చూసారా, చక్కగా ఇలాగా ముక్క ఇలా పట్టుకుంటే మెత్తగా అయిపోయేలాగా ఉడికిపోయింది. ఇప్పుడు మరో గిన్నెలో మనము కొంచెం వాటర్ వేసుకుని బెల్లం అంతా దాంట్లో వేసి బాగా మరగనివ్వాలి. అడుగు మాడకుండా చక్కగా ఇలా కలుపుతూ ఉండాలి. అటు తర్వాత కొంచెం ఇది అల్లం అండి, అల్లం చిన్న చిన్న ముక్కలుగా బాగా దంచుకొని ఈ ఉసిరికాయ దాంట్లో వేయాలి. అల్లంతో పాటు ఇలాచి, దాల్చిన చెక్క, ఒక రెండు లవంగాలు ఇవి కూడా దంచేసి వేసుకోవాలి. అలాగే చిన్న నిమ్మకాయ తీసుకొని నిమ్మకాయ రసం కూడా దాంట్లో పిండాలి. దంచిన అల్లం కూడా దాంట్లో వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలి అంటే బాగా కలుపుకున్న తర్వాత ఏవైతే ఆవిరికి ఉడికిన ఉసిరికాయలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ ఉడికే బెల్లంలో వేసేసేయాలి. ఇప్పుడు ఏం చేయాలంటే బాగా కలిపేసి చిల్లులది ఒకటి ప్లేట్ దాని మీద పెట్టాలి. నిమ్మకాయ తీసుకొని చక్కగా కట్ చేసేసుకొని గింజలు లేకుండా ఆ చిల్లులు దాని మీద పిండాలి. అలాగనమాట.
అప్పుడు తొక్కలు వెళ్లకుండా నీటుగా ఉంటుంది, చేదు అనేది రాదు. బాగా కలిపేసిన తర్వాత బాగా మరుగుతూ ఉండాలండి చక్కగా. అంటే ముక్క ఆ బెల్లంలో బాగా పట్టాలన్నమాట ముక్కకి. ఉసిరికాయ పాకంలో బాగా మగ్గుతోంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఒక సంవత్సరం అయినా సరే పాడవకుండా చాలా బాగుంటుంది. రోజు మనం ఒకటి తిన్నట్లయితే అజీర్తి ప్రాబ్లమ్స్, అలాగే షుగర్కి అన్నింటికీ కూడా మంచిది. చక్ షుగర్కి కూడా బెల్లం కాబట్టి ఇబ్బంది కలిగించదు, చక్కగా తినొచ్చు. ఇది సంవత్సరం అంతా కూడా మనకి నిల్వ పెట్టుకోవచ్చు. రోజు పొద్దున్న లేచి మనము బ్రష్ చేసేసుకొని రోజు ఒకటి తిన్నట్లయితే ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవన్నమాట. దీన్ని మురబ్బా అంటారు. చాలా చాలా ఈజీ ప్రాసెస్. చూసారు కదండి. దీన్ని మనం ఏం చేయాలి అంటే ఇప్పుడు బాగా ఉడికిపోయింది. ఉడికిపోయిన దాన్ని ఒక చిన్న గిన్నెలో మనము చల్లార్చేసి ఒక గిన్నెలో మనం స్టోర్ చేసేసుకొని, చూసారా ఇలాగ పట్టుకుంటే మెత్తగా అయిపోతుంది, బాగా ఉడికిపోతుంది అనమాట. దీన్ని మనం ఏం చేయాలి అంటే ఒక స్టోరేజ్ దాంట్లో పెట్టుకొని రోజు ఒకటి చొప్పున తింటే హెల్త్కి చాలా మంచిది. చూసారు కదండి మురబ్బా ఎలా తయారు చేయాలో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చక్కగా ఉసిరికాయలు తెచ్చుకొని ఇలా చేసుకున్నట్లయితే మనకి తినడానికి స్వీట్గాను ఉంటుంది, హెల్త్కి చాలా చాలా మంచిది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. Thank you అండి. Thank you very much.